ఒకప్పుడు తంజాన్ మరియు ఎకిడో అనే ఇద్దరు సన్యాసులు కలిసి ప్రయాణించారు. వారి పవిత్ర ప్రమాణాలు అంటే వారు స్త్రీలను తాకకూడదు. ఇది వారు ఎల్లప్పుడూ పాటించిన నియమం. భారీ వర్షం పడుతుండగా వారు బురద రోడ్డును చేరుకున్నారు. అక్కడ ఒక అందమైన యువతి ఒంటరిగా దాటలేక ఆందోళనగా నిలబడి ఉంది. ఒక మాట కూడా మాట్లాడకుండా తంజాన్ ఆమెను ఎత్తుకుని లోతైన బురద గుండా మోసుకెళ్లాడు. అతను ఆమెను నెమ్మదిగా అవతలివైపు పొడి మార్గంలో ఉంచాడు. ఎకిడో షాక్ అయ్యి నిశ్శబ్దంగా చూశాడు. తంజాన్ వారి ప్రయాణాన్ని కొనసాగించాడు. గంటల తరబడి ఎకిడో మాట్లాడలేకపోయాడు. అతని మనస్సు కోపంతో మరియు ప్రశ్నలతో నిండిపోయింది. తంజాన్ యొక్క విరిగిన ప్రమాణం గురించి అతను పదేపదే ఆలోచించాడు. అతని హృదయం స్నేహితుడి పట్ల తీర్పు మరియు చిరాకుతో నిండిపోయింది. చివరకు సాయంత్రం సమీపిస్తుండగా ఎకిడో దానిని మరింత పట్టుకోలేకపోయాడు. నువ్వు ఆ స్త్రీని ఎందుకు మోసావు? అతను పదునైన స్వరంతో అరిచాడు. మేము సన్యాసులం. ఇది నిషేధించబడింది. తంజాన్ తన స్నేహితుడి వైపు చూశాడు. అతని ముఖంలో మృదువైన చిరునవ్వు. నేను ఆ స్త్రీని గంటల క్రితం దించాను, అతను ప్రశాంతంగా చెప్పాడు. నువ్వు ఇంకా ఆమెను మోస్తున్నావా, ఎకిడో? ఎకిడో ఆశ్చర్యపోయాడు. తంజాన్ ఎటువంటి ఆలోచనలు లేకుండా ఆ క్షణాన్ని వెంటనే వదిలేశాడు అని అతను గ్రహించాడు. కాని ఎకిడో దానిని పట్టుకొని రోజంతా తన కోపం మరియు తీర్పు భారాన్ని మోసాడు. ఈ శక్తివంతమైన కథ మనకు గుర్తుచేస్తుంది, గతాన్ని పట్టుకోకండి, దానిని వదిలేయండి. నిన్నటి భారాలను వదిలివేస్తే రేపు కొత్త అవకాశాలు మరియు తాజా ప్రారంభాలు తెస్తుంది. తంజాన్ యొక్క లోతైన జ్ఞానం మీకు స్ఫూర్తినిస్తే, మరిన్ని పురాణ కథల కోసం ఛానల్ నేమ్కు సభ్యత్వం పొందండి. మీరు ఈ పాఠాన్ని ఈరోజు వర్తింపజేస్తే లైక్ చేయండి మరియు తదుపరి ఏ ప్రసిద్ధ కథను మేము పంచుకోవాలి అని వ్యాఖ్యానించండి.